హాయ్ అండి, welcome to Viha Telugu shorts. ఇక్కడైతే నేను మా పాపకి భోగి పళ్ళు అయితే పోసామండి. ఇది పాపకు భోగి పళ్ళు పోయడం రెండోసారి. ఫస్ట్ సారి అయితే మా ఇంటి దగ్గర పోసుకున్నాము. ఇది రెండోసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా పండక్కి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పోసాము. పిల్లలకి భోగి పళ్ళు పోయడం వల్ల దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. దిష్టి ఉంటే పోతుంది. ఇంట్లో కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా మంచిది భోగి పళ్ళు. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా భోగి పళ్ళు పోయాలండి.
ఏం లేదండి, చాలా సింపుల్. అక్షింతలు, కొన్ని పూలు, చాక్లెట్లు, చిల్లర డబ్బులు అండ్ కొన్ని చాక్లెట్స్, ఇవన్నింటిని కలుపుకొని 3 సార్లు దిష్టి తీయాలి. ఎడమ సైడ్, కుడి సైడ్ 3 సార్లు దిష్టి తీసేసి మాడ మీద పడేటట్టు తలపైన పోయడమే అండి. కుంకుమ బొట్టు పెట్టి పాపకి మనము ఆ భోగి పళ్ళు అయితే పోసేయాలి. రేగుపళ్ళు అయితే ఉండాలండి ఖచ్చితంగా. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. Please watch the full video, end వరకు చూడండి వీడియోని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.